ఈ రోజున ఈ అన్నా క్యాంటీన్లకు సంబంధించి కానీ, వ్యాపార వ్యవహారాలకు సంబంధించి కానీ, అంటే కొత్త కొత్తగా వచ్చే ఇన్వెస్టర్లని ఆహ్వానించే పరిస్థితుల్లో కానీ, ఓవైపు గుంటూరు ఎంపీ గల్లా జయదేవ్ గారు, ఆయన ఆల్రెడీ విదేశాల్లో ఆయనకు కొంత మంచి పేరుంది, తీసుకొద్దామన్నా కూడా గత ఐదేళ్లలో ఆలోచించిన పరిస్థితి ఉందని చెప్పి ఆయన చెప్పడం, ఈ రోజున chandrababu naidu గారు మళ్ళీ కొంతమందిని పారిశ్రామికవేత్తలను కలవడం, రండి మా ఇక్కడ పెట్టుబడులు పెట్టండి అని నమ్ముతారంటారా ఈ రోజున ఉన్న పరిస్థితులను బట్టి రాష్ట్రాన్ని?
ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వాన్ని హండ్రెడ్ పర్సెంట్ ప్రజలు నమ్మారు కాబట్టి నూట అరవై నాలుగు సీట్లు ఇవ్వటం జరిగింది. లేకపోతే ఇంత సునామీలాగా ఇలా వచ్చేది కాదు. వచ్చారు, వచ్చిన వాళ్ళకి టైం ఇవ్వాలి. ఇప్పుడు ప్రతిపక్షంలో లేకపోయినా కానీ విమర్శలు అనేవి చేస్తూ ఉంటారంటే వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఎందుకు ఓడిపోయారు? ఎంతసేపు అక్కడి నుంచి ఎక్కడి నుంచి అప్పులు తీసుకొచ్చేసి జనాలకు పంచిపెట్టడం జరిగిపోయింది. కానీ అభివృద్ధి అనేది కుంటుపడిపోయింది. పిల్లలకి ఫ్యూచర్ లేదు, పిల్లలకి ఒక జాబ్ లేదు, పిల్లలు విదేశాలకు కానీ వేరే వేరే స్టేట్స్ కానీ వేరే వేరే కంట్రీస్కి వెళ్ళిపోయి సెటిల్ అవ్వాల్సిన పరిస్థితి. అలాంటి సిచ్యువేషన్ని ఏపీని తీసుకొచ్చారు. ఇంతకుముందు మనం బీహార్ గురించి చెప్పుకునే వాళ్ళం, ఇప్పుడు ఏమన్నా ఆంధ్ర గురించి చెప్పుకుంటున్న, గత ప్రభుత్వంలో ఆంధ్ర గురించి చెప్పుకున్నారు ప్రతి జనం.
కానీ అప్పుడు నాయకులు చెప్పుకుంది ఏంటంటే, ఏం చేసైనా సరే సెక్రటేరియట్ తాకట్టు పెట్టైనా లేకపోతే ప్రభుత్వ భూములు తాకట్టు పెట్టైనా ఏం చేసైనా మేము ప్రజలకు బటన్ నొక్కి డబ్బులు పంచాం, బటన్ నొక్కామంటారు తప్ప.
బటన్ నొక్కి డబ్బులు పంచామనేది అంతవరకు బటన్ నొక్కి డబ్బులు పంచిన వాళ్ళు కూడా ఇప్పుడు ఓటు బ్యాంక్ ద్వారా చూపించారు కదా, ఇది కరెక్ట్ కాదనేది చూపించారు కదా.
అవును అవును, కేవలం మీ డబ్బు పనిచేయదు.
ఒక ఆటో అతనికి పదివేలు వేసావంటే ఆటోని పట్టుకుంటే ఎంత ఫైన్ వేస్తున్నావు? ఈ ఫైవ్ ఇయర్స్లో ఆడు ఎంత ఫైన్ కట్టి ఉంటాడు?
అవును
అలాంటివి పంచారు. పంచి ఏం చేశారు? ఇప్పుడు సోమరిపోతుల్లా తయారు చేశారు ప్రజలను.
అవును
ఏం చేశారు? బియ్యాలు ఇచ్చి డబ్బులు ఇచ్చి అమ్మఒడని నాన్నఒడని ఏదో వేసి ప్రజల్ని సోమరిపోతులను చేశారు. వాళ్ళని కష్టపడనీయకుండా చేశారు, అభివృద్ధిని కుంటుపడిశారు. అలాంటి టైంలో ఇప్పుడు అనేకమైన ఇప్పుడు మంత్రి పదవిలో ఉండి ఒక స్టేజ్లో ఉన్న వ్యక్తి వల్గర్ లాంగ్వేజ్ అనేది వాడకూడదు.
అవును.
అలాంటి వల్గర్ లాంగ్వేజ్ వాడిన మంత్రులే వల్గర్ లాంగ్వేజ్ వాడితే ప్రజలకు ఏ సందేశం ఇస్తున్నారు? ఒక pawan kalyan కానీ ఇంకొకళ్ళని కానీ ఎవరినైనా కానీ వ్యక్తిగతంగా దూషి
కానీ గత ఐదేళ్లలో గత ఐదేళ్లలో అసలు అదే ట్రెండ్ అన్నట్టుగా మారిపోయింది కదా సార్. అంటే గుడివాడ అనగానే ఒకసారి ఆ బూతుల మంత్రి అనే పరిస్థితికి ఆ గుడివాడ చెందిందంటే.
అదే ఆ బూతులని బూతులని నా స్వయంగా ఆ బూతుల్ని మనం తట్టుకోలేము. బూతుల్ని ఒక ప మంత్రి పదవిలో ఉన్న వ్యక్తి ఆ బూతులు అనేవి వాడకూడదు.
అవును,
ఆ బూతులు అనేవి వాడకూడదు. అంత సీనియర్ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి పొలిటీషియన్ అనేటువంటి chandrababu naidu గారిని అసెంబ్లీలో కూడా ఆ విధంగా నిందించకూ వ్యక్తిగతంగా దూషించకూడదు.
పొలిటీషియన్, అవును, వ్యక్తిగతంగా దూషించడం కాదు.
pawan kalyan గారిని కూడా ఎవరినైనా కానీ వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జీవితాల్లో దూరి అనేకమైనటువంటి ఎలిగేషన్స్ తీసుకొచ్చి వాళ్ళని ఇబ్బంది పెట్టడం అనేది ఇప్పుడు ప్రజలు గమనించారు.
అవును, ఆయన వ్యక్తిగత జీవితం అది. సో తీర్పు ఇవ్వాలి.
ఆ ఫ్యూచర్ ఏంటనేది, మా బిడ్డల పరిస్థితి ఏంటనేది, ఇప్పుడు నా వరకు నేనున్నా, నా పిల్లల పరిస్థితి ఏంటి, రేపు రేపు వీళ్ళు ఎక్కడ ఉండకుండా ఎక్కడికి వెళ్ళాలి?
అవును
రేపు హైదరాబాద్ లాంటి హైటెక్ సిటీలు కానీ వేరే వేరే కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వచ్చి మంచి డెవలప్మెంట్ అయితే సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ వేరే వివిధ ఫ్యాక్టరీస్ కానీ వస్తే ఉపాధి అనేది ఏపీలోనే దొరికితే వీళ్ళు ఎక్కడే ఉంటారు, పిల్ల పాపలతో చల్లగా ఉండొచ్చు అనే ఉద్దేశం నా బోటోడుకుంది.
అవును అవును.
కానీ అలాంటి పరిస్థితి ఇక్కడ లేదు. లేని పరిస్థితులు ఏమవుతుంది, పిల్లలు వలస వెళ్ళిపోతున్నారు, తల్లిదండ్రులు ఇక్కడ మిగిలిపోతున్నారు. ఆ తల్లిదండ్రులకి ఏదన్నా బాధ వేస్తే ఎవరు చూస్తారు?
వివిధ వివిధ దేశాల్లో సెటిల్ అయ్యారు, టయానికి వచ్చి చూడలేరు.
ఒక కామన్ మ్యాన్ ఇన్ని ఆలోచిస్తున్నప్పుడు గత రా గత రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసి ఐదేళ్లు పరిపాలించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రతిపక్ష హోదా కూడా లేకపోయినా కనీసం ఆయన ఎమ్మెల్యేగా గెలిచాడు. ఆయన నియోజకవర్గంలో ప్రజలు నిన్ను నమ్మి ఓట్లేశారు పులివెందుల్లో. దానికి సంబంధించి అసెంబ్లీకి కూడా రాకుండా ఎంతసేపు ఇప్పుడున్న అధికార పక్షాన్ని లేకపోతే ఇప్పుడున్న ప్రభుత్వాన్ని రెండు నెలలు కూడా తిరగకముందే అసలు ఆర్థిక విధ్వంసం, మొత్తం లాండ్ ఆర్డర్ లేదు, ముప్పై ఆరు మంది చనిపోయారు అని చెప్పి మొన్న ఢిల్లీలో అంత పెద్ద ఎత్తున ధర్నా చేయాల్సిన అవసరం
ఆయన ఓడిపోగానే ఒక ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చారు, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఈ అక్కా చెల్లెమ్మలు ఏమైపోయారు, నా వాళ్ళ ప్రేమాభిమానాలు ఏం అవ్వాతాతలు ఏమైపోయారు, డబ్బులు వేసాను నాకు ఓటు.
వాళ్ళ ప్రేమాభిమానులు.
ఆయన ఏమనుకున్నాడంటే డబ్బులు పంచితే ఓట్లు పడిపోతాయి అనుకున్నాడు.
అవును
డబ్బులు పంచితే ఓట్లు పడిపోతాయి అనుకున్నాడు.
అవును
ఈ డబ్బుల నుంచి పన్నుల రూపంలో ఏ విధంగా లాగుతున్నాడు అనేది ప్రజలంత పిచ్చోళ్ళు కాదు.
అవును
ఇప్పుడు తోపుడు బళ్ళ మీద ఉండే మామూలుగా సాదాసీదా వ్యక్తుల కాడి నుంచి ఐఏఎస్ ఐపీఎస్ల వరకు కూడా ప్రతి ఒక్కడికి ఏ ఏ విషయం అనేది తెలుసు.
అవును అవును అవును
అది ఎవరిని ప్రభుత్వం ఏ విధంగా చేస్తుంది, ఏ విధంగా చేయట్లేదు అనేది కూడా తెలుసు.
అవును
దాన్ని ఏ విధంగా మెడలు వంచాలని కూడా తెలుసు. అది చేసే వన్ సెవెంటీ ఫైవ్ not అన్నాడు. వన్ seventy five కాదు పదకొండు, why not one seventy five వల్ల పదకొండు కూర్చోవాల్సిన పరిస్థితి ఏర్పడింది.
అవును why not one seventy five. కనీసం ఇప్పుడైనా ఆత్మ పరిశీలన చేసుకునే పరిస్థితి లేదంటారు.
ఆత్మ పరిశీలన అనేది వైసీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు కానీ ఎమ్మెల్యేలకు కానీ ఎవరికి లేదు. మీరు జోగి రమేష్ గారు గురించి అన్నారు.
రైట్. అవును
జోగి రమేష్ గారు అమర్నాథ్ గౌడ్ అనే వ్యక్తిని పెట్రోల్ పోసి తగలేసినప్పుడు చిన్నపిల్లవాడిని కుల సంఘాలు ఎందుకు ఇంత రచ్చ చేస్తున్నాయి అన్నాడు.
అవును చిన్నపిల్లండి.
అదే కులానికి చెందిన జోగి రమేష్ ఆ సామాజిక వర్గం గలవాడిని కాబట్టి నేను చెప్తున్నా, అది మా ఊరు పక్క ఊరే కాబట్టి చెప్తున్నా.
ఓకే. అవును చెరుకుపల్లి.
ఆ పిల్లవాడిని అనవసరంగా తగలబెట్టి వాళ్ళ అక్కని హెరేజ్ చేస్తున్నాడు అనే ఉద్దేశంతో తగలబెట్టి పెట్టినా కానీ ఇంతవరకు న్యాయం జరగలా.
అవును
ఫాస్ట్ ట్రాక్ కోర్టు అన్నారు, అది అన్నారు, ఇది అన్నారు, ఇంతవరకు న్యాయం జరగల.
అవును
ఇంతవరకు న్యాయం జరగపోగా మొన్న ఏమంటున్నాడు ఆయన, ఆయన కొడుకున ఒక బీసీ నాయకుడిని, మన గౌడ బిడ్డని, అందుకని చెప్పి నన్ను ఇలా హెరాస్ చేస్తున్నారు.
నేను ఒక గౌడ నా అందుకని నన్ను టార్గెట్ చేస్తున్నాను.
అదే ఊరు వెళ్ళి, అదే ఉప్పాల వారి పాలెం వెళ్ళి ఆయన ఏమన్నాడు, ఏదో జరిగింది, తాత్కాలికంగా జరిగింది, ఈ గౌడ సంఘాలన్నీ ఎందుకు ఇక్కడ ధర్నా చేస్తున్నాయి, అలా చేస్తున్నాయి, ఇలా చేస్తున్నాయి.
అవును
అనగాని సత్యప్రసాద్ మీద కూడా ఎలిగేషన్స్ తీసుకొచ్చాడు.
అవును
అదే ఆ చెరుకుపల్లి సెంటర్లో ధర్నా చేసి ఇవన్నీ కూడా విషయాల్ని ఎందుకు చేస్తున్నారు అనే విషయం క్వశ్చన్ చేసేటప్పుడు ఇప్పుడు అదే గౌడ సంఘాలు ఎందుకు కావాల్సి వచ్చినాయి ఆయనకి?
మరుగున పడేసి. అవును అవును
ఆయన కొడుకును అరెస్ట్ చేస్తేనేమో గౌడ సంఘాలు కావాలి, ఆయన దాకా వస్తే ఈ గౌడ సంఘాలన్నీ కావాలి, ఆయన దాకా రాకపోతే ఈ గౌడ సంఘాలు ఎక్కడో ఉన్నాయి, ఈ వేస్ట్ గాళ్ళు అనేది ఆయన మాట్లాడిన విధానం.
ఆయన దాకా వస్తే ఒకటి. రైట్ రైట్
అది అతను కావాలి ఇతను కావాలి అనేది ఒక గౌడ సంఘానికి ఇప్పుడు బీసీ నాయకులు అనే వాళ్ళు ఉన్నారు అంటే అన్ని సంఘాలని కలుపుకుపోవాలి, అంతేగాని ఒక ఒక సంఘాన్ని హైలైట్ చేసి ఒక సంఘాన్ని హైలైట్ చేయకోకుండా మీరు ఎందుకు వచ్చారు?
అవును అవును రైట్.
అప్పుడు ప్రతిపక్షమైన అధికార పక్షంలో ఉన్న బీసీ నాయకుడు అనేవాడు ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తితో ఎమ్మెల్యేగా లేకపోయినా కానీ మమేకమైపోయి ఆ సంఘానికి హెల్ప్ చేయాలి.
అవును అవును అవును
నువ్వు అలా చేయలేదు. అందుకని ఇప్పుడు ఈరోజు అగ్రిగోల్డ్లో కానీ నీ ఏదైనా తప్పు ఉంటేనే కదా, తప్పు ఉంటేనే వాళ్ళు నిన్ను అరెస్ట్ చేశారు.
అవును అవును
ఇప్పుడు కక్ష సాధింపు చర్యగా అరెస్ట్ చేయాలంటే ఇప్పుడున్న మంత్రులందరిని అరెస్ట్ చేయాలి.
అవును వాస్తవం.
అసలు రాగానే నాలుగు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు అయితే అదే కదా చేసింది.
రాగానే కక్ష సాధింపు చర్య
ఆయన రాగానే ముందు అసలు ప్రజావేదిక కనపడకూడదు.
కక్ష సాధింపు చర్యగా చేయాలంటే అనేకమైనటువంటి అరెస్టులు కానీ, అనేకమైనటువంటి ట్రాన్స్ఫర్లు కానీ, వివిధ రకాలైనటువంటి ప్రభుత్వ ఉద్యోగులు కానీ అన్నీ చేసినవి అన్నీ కూడా అన్నీ చేసిన వరుస పెట్టి చేస్తే జైలు కూడా సరిపోవు.
రైట్ రైట్ సార్ సార్ ఉండండి, కులం ఎవరు లేకపోతే ఏ సామాజిక వర్గం ఎవరిది అనేది ఎవరికి తెలిసేది కాదు. గత ఐదేళ్లలో మాత్రం అన్ని సామాజిక వర్గాలకి వాళ్ళకు వాళ్ళు ప్రాతినిధ్యం వహించుకున్న పరిస్థితి. ఈ రోజున ఆయన అన్నట్టుగానే అమర్నాథ్ గౌడ్ అనే పదో పదితో పదో తరగతి చదువుకునే పిల్లాన్ని నిలువున కా కాల్చేస్తే స్పందించని ఈ జోగి రమేష్ గారు ఈ రోజున ఆయన బిడ్డ దగ్గరకు వచ్చేపాటికి అసలు నేను గౌడ సంఘానికి సంబంధించిన ఒక బీసీ నాయకుడిని కాబట్టి నా వెనక ఎవరు లేరు కాబట్టి ఈ రోజున ఇంత ఇది జరుగుతుంది, నన్ను కావాలని టార్గెట్ చేస్తున్నారు అంటున్నాడు. దాని మీద
జోగి రమేష్ గారు ఒకప్పుడు ఏమన్నారంటే, ఏది మా స్టేజ్ పైన అరే దో లుచ్చా నా కొడక రకరకాలు తిట్టారు pawan kalyan గారిని ఉద్దేశంగా తిట్టారు.
అవును
మేము మూడు పిల్లలు మూడు పిల్లలు అని. ఇవాళ నా పర్సనల్గా వస్తాను కానీ మా అబ్బాయిని ఎందుకు లాగారు అంటున్నాడు. ఏ అంతకుముందు ఏమైంది, ఆ పర్సనల్ ఏమైంది, మూడు పిల్లలు మూడు పిల్లలు అందరూ ఎగేశారుగా pawan kalyan.
అవును అవును
ఏ ఇప్పుడు ఏమైంది, పర్సనల్ కావాల్సిందా? ఆ రోజు మూడు పిల్లలు ఎవరైనా వాడచ్చు అవుతా, ఏదైనా చేయొచ్చు, మా ఇంట్లో వాళ్ళ మటుకు ఏమనకూడదు.
అవును వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఏదైనా పర్సనల్గా.
అప్పుడు వచ్చింది. అలాంటి పదాలు చాలా వాడారండి. చాలా గుడ్లు మంత్రి ఉన్నాడు ఒకడు అమర్నాథ్, గుడ్లు అమర్నాథ్ వాడు అంటాడు వెళ్ళిపోయి జాబ్లో అదే కంపెనీలు పట్టడానికి నా చలి ఉంది అక్కడ, దవాస్ వెళ్తాను చలి పుట్టింది నెల అన్నాడు.
అవును
ఇవాళ ఏమంటాడు వచ్చి చంద్రబాబు నాయుడిని హింస పెడుతున్నాడు. ఎంతవరకు కరెక్ట్ చెప్పండి?
అవును
అవన్నీ కరెక్ట్ కాదు. ఈ మంత్రులందరూ వేస్ట్ క్యాండిడేట్లు, వీళ్ళతో మాట్లాడుతూ కూడా వేస్ట్. అలా మాజీ మంత్రులు మాజీ మంత్రులు వీళ్ళందరూ ఎవరు రారు.
మాజీ మంత్రులు.
ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకొని జగన్మోహన్ రెడ్డి గారు మీ ఉన్న పక్క మంత్రులందరూ మాజీ మంత్రులు తీసేసి కొత్తగా ప్రజలకు ఏదైనా చేద్దాం అనుకుంటే ముందుకు రండి, మేము కూడా వెనమాలు మేము ఉంటాము. కానీ ఉన్న పరిస్థితులు మైండ్ సెట్ మార్చుకోండి. అదే మైండ్ సెట్లో ఉన్నారు మీ మందు.
అసలు అలాంటి పరిస్థితి ఉందా సార్? అంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఆలోచించే పరిస్థితులు కల్పించట్లేదు ఇక్కడ. ఎందుకంటే ఈరోజు కూటమిలో ఉన్నటువంటి ఆ సాక్షాత్తు డిప్యూటీ సీఎంగా ఉన్న వ్యక్తి కూడా ఒకటో తారీఖు వస్తే వృద్ధులకు పెన్షన్లు పంచే దానిలో యాక్టివ్గా పాల్గొంటున్నారు. లేకపోతే గ్రామీణ స్థాయిలో ఆయన విస్తృతంగా సమీక్షలు చేస్తున్నారు. ప్రతిదీ కూడా గ్రామీణ స్థాయిలో ఇంతకు ముందు ఉన్నట్టుగా కాకుండా ఇప్పుడు వాళ్ళకి నిధులు ఉండాలి, ఏదైనా సరే అక్కడ లోకల్లోనే పనులు అయిపోవాలని చెప్పి ఆయన ప్రతిదీ క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. మరోవైపు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఏమో నా amaravati అంటాడు, పోలవరం అంటాడు, నిధులు అంటాడు, లేకపోతే పరిశ్రమలు అంటాడు. అసలు ఇంత హడావుడిగా వీళ్ళు అభివృద్ధి వైపు దృష్టి పెడుతుంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఆలోచించే పరిస్థితి.
ఏమన్నా జగన్మోహన్ గారి రెడ్డి రావాలంటే pawan kalyan గారు ఉండకూడదు. pawan kalyan గారు ఉన్న రోజులు, వీళ్ళిద్దరు కలిసి ఉన్న రోజులు జీవితంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాడు, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ, దాంట్లో నో డౌట్. pawan kalyan గారు ఎప్పుడైతే విడిపోతాడో అప్పుడు ఏమైనా ఛాన్సులు ఏమైనా వస్తాయేమో కానీ జగన్మోహన్ రెడ్డి pawan kalyan గారు chandrababu naidu గారు ఉన్న రోజులు ఎట్టి పరిస్థితుల్లో వైసీపీ గవర్నమెంట్ మర్చిపోవడమే. వెళ్ళి
అంటే ఒక రకంగా మీరే హింట్ ఇస్తున్నారా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారికి pawan kalyan చంద్రబాబు విడిపోతే తప్ప నీకు భవిష్యత్తు లేదు.
అంటే అట్ని ఫస్ట్ నుంచి కూడా వీళ్ళిద్దరిని ఎడగొట్టాలని చాలా ప్రయత్నం
అంటే ఇప్పటికే ఫేక్ ప్రచారాల్లో ఆయన టాప్ మోస్ట్లో ఉన్నాడు.
ఉన్నారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే జరుగుతున్న ఉన్న ఐదు సంవత్సరాలు కూడా వీళ్ళిద్దరు కలిసి ఉన్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు రావడం అసంభవం. అది అది నో డౌట్,
సో కూటమికి సంబంధించి అయితే తిరుగులేదంటారు.
తిరుగులేదు దాంట్లో. ఇప్పుడు ఇప్పుడు కూడా ప్రజెంట్ మన కూటమిలో మంచి వర్క్ చేస్తున్నారు. ఏది జగన్మోహన్ రెడ్డి గారు వైఎం కాకుండా ఈ వర్క్లో చాలా బాగా చేస్తున్నారు. ఏది కూటమి వర్క్ చాలా బాగా చేస్తున్నారు. అది కాక pawan kalyan అండ్ టీం ఉంది కదా, ఆ టీం అయితే ఇంకా సూపర్ చేస్తుంది వర్క్.
అవును.
ఇప్పుడు అన్నీ ఇలా చేసుకుంటూ వెళ్ళాలని నా కోరిక.